అందరికీ నమస్కారం అండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో మన వృశ్చిక రాశి వారికి కలిగేటువంటి ఫలితాలు ఎలా ఉంటే చూద్దాం. వీళ్ళకి ఆదాయం రెండుగాను వ్యయం పద్నాలుగుగాను ఉంది. రాజపూజ్యం రెండు ఉంటే అవమానం రెండు ఉంది. వృశ్చిక రాశి వారికి సంవత్సరం గ్రహస్థితి కొంత మిశ్రమ ఫలితాలుగా ఉంది. సప్తమ అష్టమ స్థానాల్లో గురువు సంచారం వలన జీవిత భాగస్వామితో సంబంధాలు, సంతానం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ సవాళ్ళను అధిగమించడానికి మీకు తగిన బలము, ధైర్యము, మనోస్థైర్యము ఏర్పరచుకోవాలి. ఆగిపోయిన కార్యక్రమాలకు పునర్ప్రారంభించగలుగుతారు. వ్యవహార జ్ఞానం లేని వాళ్ళతో ఇబ్బందులు వస్తాయి. మీకు సంప్రాప్తించిన నూతన బాధ్యతలు కానీ అధికారాలు కానీ ముఖ్యమైన ఆత్మీయులను దూరం చేసే అవకాశం ఉంది. సంతాన పురోగతి బాగుంటుంది. మంచి లక్ష్యాలనైతే సాధిస్తారు వాళ్ళు. కుటుంబానికి కీర్తి తెచ్చే విధంగా సంతానం డెవలప్ అవుతుంది. ఈ విషయంలో అన్ని విధాలా మీకు మనశ్శాంతి కలిగించే ప్రధాన విషయం ఇదే. మీకోసం శ్రమించే వాళ్ళ గురించి కొద్దిగా అయినా ఆలోచన చేయవలసిన పరిస్థితి అయితే ఉన్నది. అది మీ బాధ్యత కూడా. లిఖితపూర్వకమైన అంశాలు కానీ, పత్రాలు కానీ, డాక్యుమెంట్స్ మొదలైన వాటిని కొత్తవి సాంకేతికపరమైన చిక్కుల కారణం అవుతాయి. అది గమనించుకోండి. అతి నమ్మకము, కొంచెం నిర్లక్ష్యం వల్ల కీడు జరిగే అవకాశం ఉంది. సూచన మాత్రంగా తెలియజేయడం జరిగింది. వాస్తవాలు ఆత్మీయుల వద్ద పంచుకోండి. పరిష్కార మార్గాలు ఖచ్చితంగా వారి సలహా ద్వారా వస్తాయి. మీ స్థితి భద్రతగా ఉండి మంచి స్థానంలో ఉన్నప్పటికీ నిత్యం పోరాటం అయితే స్ట్రగుల్ తప్పదు. పాతాళంలో ఉన్న శత్రువర్గం చేసేవాళ్ళు మీకు ఇబ్బంది కలిగిస్తారు. మీ వైరు వర్గానికి ఉన్న మద్దతు వెనక అదృశ్య హస్తం ఏమిటో గమనించి నడుచుకోండి. ఎవరు ఎన్ని వ్యాఖ్యానాలు చేసినా కార్యరూపం దాల్చడానికి ప్రతి పనికి మీ సహాయ సహకారాలు కోరుకునే అవసరమైతే మీకు కలుగుతుంది. మీతో చెప్పకుండా మాత్రం చేయరు. మీతో రెండు చెప్పి నాలుగు చేయటం మాత్రం జరుగుతుంది, గమనించుకోండి. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎదురై కొద్దిగా చికాకులు కలిగిస్తాయి. పాదాలకు కానీ మోకాళ్ళ నొప్పులు సంభవిస్తాయి. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కొనుగోలు చేసే భూముల వ్యవహారంతో గోప్యంగా నడిపించండి. జీవిత భాగస్వామి అన్ని విషయాల్లో అండదండగా ఉంటుంది. మీ జీవితంలో జీవితాంతం మీకు అండగా ఉండేది జీవిత భాగస్వామి, గుర్తుపెట్టుకోండి.
విశేషమైన శుభ ఫలితాలకు కూడా ఆవిడ అండే మీకు కారణమవుతుంది. వ్యాపారంలో రొటేషన్ భాగంలో ఉన్న లాభాలు చేతికి రాక ఇతర విషయ వ్యవహారాల్లో పెట్టుబడిగా మారుతుంది. అది ఇన్వెస్ట్మెంటే కాబట్టి లాస్ కాదు. మానసిక ఉత్సాహాన్ని, ధైర్యాన్ని సంపాదించుకోగలుగుతారు. కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఈ సంవత్సరం ఆర్థికంగా బాగుంటుంది. సంతానానికి మాటకు విలువ పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. అనవసరమైన వ్యక్తులకు అధికంగా విరాళాలు చెల్లించవలసిన పరిస్థితి ఉంటుంది. జాగ్రత్త పడండి. వాళ్ళ ఉన్నతి కొరకు కూడా ఖర్చు పెడతారు ఇతరుల కోసము. కుటుంబ ప్రతిష్ట నిలబెట్టిన మీ పట్ల అందరికీ గౌరవం అయితే పెరుగుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు అధికమవుతాయి. దూర ప్రాంత వ్యాపార వ్యవహారాలు కూడా మీకు లాభిస్తాయి. చిన్న చిన్న లెక్కల్లో తేడాలు గ్రహించి మౌనంగా ఉంటూ అవసరమైన జాగ్రత్తలు మాత్రం తీసుకోండి. మీ ప్రమేయం లేకుండా కొన్ని ముఖ్య నిర్ణయాలు జరిగిపోతూ ఉంటాయి, గమనించండి. వాటికి మీరు ఆమోదముద్ర వేయక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. ఈ సంవత్సరం వ్యక్తిగత ప్రాధాన్యత పెరుగుతుంది. ముఖ్యమైన బాధ్యతలు, సమస్యలు సమర్థవంతంగా పరిష్కరిస్తారు. ఆర్థికపరమైన భూమి సంబంధమైన విషయంలో మధ్యవర్తిత్వం తప్పదు. మీ అభిష్టానికి వ్యతిరేకంగా కొన్ని పనులు చేయవలసి వస్తుంది. ఇతరులకు సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ను మీరు భద్రపరచవలసి వస్తుంది. లాభించే అంశాలు కూడా వాటితో పాటే కలిసి వస్తాయి. చాలా సందర్భాల్లో ఏం సుఖపడుతున్నాన్రా అన్న బాధ కూడా మీకు కలిగేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం వస్తుంది. ప్రస్తుతం వచ్చే అవకాశాన్ని భవిష్యత్తుకు ఉపయోగించుకోవటంలో మీ మాట తీరుకి వక్రభాష్యం చెప్పేటువంటి, అధికారికంగా లబ్ధి పొందటానికి చేసే ఇతరుల వైర్వర్గం చేస్తున్న కుట్ర మీకు తెలుస్తుంది. దాన్ని గమనించి ముందుకు నడవండి. మీపై అబద్ధాలు, ఆరోపణలు కొంతకాలమే నడుస్తాయి. నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది. ఇవి చెప్పుకోగలిగే నష్టం చేయకముందే జాగ్రత్త పడండి. మధ్యవర్తిత్వం మంచి లాభిస్తుంది. మిత్ర భేదం వల్ల ప్రయోజనం పొందుతారు. ఇతరుల నిర్ణయాలు ప్రకటించకముందే మీరే ఒక నిర్ణయం నుండి మేలు జరుగుతుంది. సమాచార వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంటే మీకు అంత కలిసి మంచి ఫలితాలు వస్తాయి కాబట్టి దాన్ని పెంచుకోండి. రహస్య సమాచారం ఇచ్చే వర్గం వల్ల భవిష్యత్తు కార్యాచరణలో మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇతరులపై అధిక ఆధారపడుతున్నారన్న భావన వాళ్ళకి రానియకండి. జాగ్రత్తగా ఈ వ్యవహారం నడిపించండి. ఉద్యోగ, విద్యా సంబంధమైన, విదేశీ సంబంధమైన అవకాశాలకి మంచి అనుకూలమైన కాలంగా ఈ సంవత్సరం ఉంటుంది.
ఈలోపు ఈ ప్రతికూల ఫలితాలు రాకుండా జాగ్రత్త పడండి. రుణాలు వాయిదా వేయవలసిన స్థితి తప్పకపోవచ్చు. ముఖ్యంగా స్త్రీలతో ఇబ్బందులు పరోక్షంగా సంభవిస్తాయి. శత్రుత్వం పెంచుకునే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తారు. సంయమనం పాటించండి. మీ అవసరానికి అగ్ని పరీక్షలుగా ఇవి నిలుస్తాయి. కొద్దిగా ఓర్పు వహించి చక్కగా ఉన్నతమైన భావజాలంతో ఉన్నతంగా ప్రవర్తించారనే విధంగా మీరు నడుచుకోండి. మంచి వాళ్ళ కడుపున చెడ్డవాళ్ళు కూడా జన్మించవచ్చని సరిపుచ్చుకోండి. ప్రింటింగు, స్వల్పకాలిక టెండర్లు, అలాగే కొనుగోలు, అమ్మకాలు మొదలైనవి మంచి లాభాన్ని కలిగిస్తాయి. శ్రమ కలిగినటువంటి లాభాన్ని కలుగుతారు. భవిష్యత్తు గురించి రాజకీయంగా, ఉద్యోగపరంగా మీ ఆత్మీయ వర్గం కొంతవరకు చేసిన త్యాగాలు వికటిస్తాయి. మీ ఆశలు, ఊహలు తలకిందులయ్యే సూచన కనిపిస్తోంది. వాళ్ళ మాటల మీద నిలబడితే మీరు ఇబ్బంది పడతారు కాబట్టి మీ మనస్సాక్షి చెప్పినట్టుగా చేయండి. తాత్కాలిక ఆకర్షణలో చిక్కుకుంటారు. వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేయటమే మంచిది. స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల గతిష్కల్లో పరిష్కారమైనవి తిరిగి కొంత మళ్ళీ ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. నూతన బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తారు. పాత సమస్యలు పరిష్కరించుకోవాల్సిన అవసరము, శ్రమ మీపై పడుతుంది. వ్యాపారంలో అయితే మంచి లాభాలు వస్తాయి. సామాజికంగాను సామూహికంగాను జరిగే కొన్ని మార్పులు మీపై పరోక్షంగా ప్రభావాన్ని చూపిస్తాయి మీ జీవితంలో. ఇతరుల తప్పిదాలు మీకు జవాబుదారం కావలసి వస్తుంది కాబట్టి వాటి నుండి జాగ్రత్తగా బయటికి రండి. సమస్యల్ని పరిష్కరించుకోవటంలో నేర్పుగా వ్యవహరించండి. నూతన వ్యక్తుల సహాయ సహకారాలకు అనేక సమస్యల నుంచి మీరు అధిగమించి లాభాలు పొందుతారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. మీ ధైర్యము కొండంత అండ రుజువు అవుతుంది. ఈ ప్రజా సంబంధమైనవి మెరుగుపడతాయి. మీ కీర్తి ప్రతిష్ట పెంచుకోవటానికి కొన్ని త్యాగాలైతే తప్పనిసరి అవుతాయి. కనుక ఈ సంవత్సరం అంతా కూడా మీకు దాదాపుగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కొంచెం ఎరుకుతో ఉండి ఎవరు చేసే పని ఏమిటి గమనించుకుంటూ ఉంటే చాలు. భగవత్ అనుగ్రహంతో వారు చేసేటువంటి కుట్రలేమీ మీ జోలికి రాకుండా మీరు ఉన్నతంగా వెళ్ళటానికి తల్లిదండ్రుల అనుగ్రహము, భగవత్ అనుగ్రహము ఈ సంవత్సరం మీకు సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దిగ్విజయంగా ముందుకెళ్లాలని మిమ్మల్ని అందరికీ అభినందన తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. శుభం భూయాత్.